హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. నేను మీ మంగలక్ష్మి. మనము శ్వాస అనే బుక్ చదువుతున్నాము. నాకు ఈ ముందు మాట చెప్పలేకపోయాను, అందుకే ఈరోజు ఈ బుక్లోంచి ముందు మాట ఒక్కొక్క మాస్టర్ బుక్ గురించి చెప్పింది, రచయిత గురించి వివరించిన, ఆ రచయితను అభినందించిన విధానము చాలా బాగుంది. ఆ మాస్టర్స్ అందరి గురించి మనం ఒక్కసారి తెలుసుకుందాం. ఓకే, విశ్వంలోని గురువులందరికీ కూడా నా ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా పూర్ణాత్మకి, నా చేత చెప్పిస్తున్న ఏదైనా నాలో ఉండి నన్ను నడిపిస్తున్న దుర్గామాతకి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు ధ్యానాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించిన గురువులకి, వంశీకిరణ్ మాస్టర్ గారికి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహ పత్రి మాస్టర్ గారికి, విశ్వంలోని ప్రస్తుత వర్తమాన క్షణానికి, వర్తమాన క్షణంలోని నా స్వయానికి, ఈ వర్తమాన క్షణంలోని విశ్వంలోని సమస్త ప్రాణకోటికి కూడా నా ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you, thank you, thank you masters. Patri మాస్టర్కి జై హో. ప్రతి ఒక్కరూ చదవవలసిన పుస్తకం, ప్రతి ఇంటా ఉండవలసిన పుస్తకం శ్వాస. ఇది ఎవరు చెప్పారంటే స్వర్ణమాలమ్మ, స్వర్ణమాల పత్రిజీ. ధ్యానులందరికీ నమస్కారం. చిరంజీవి మారెళ్ళ రవిశాస్త్రి రచించిన శ్వాస అనే ఈ పుస్తకం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక రచన. ఈ గ్రంథం శ్వాస ఆధారంగా సాధనలు చేసే ప్రతి ఒక్కరికి సరైన మార్గాన్ని చూపిస్తుంది. శ్వాసను మన గురువుగా భావిస్తాం, ఎందుకంటే శ్వాస ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను పొందవచ్చని పలు ఆధ్యాత్మిక సాంప్రదాయాలు చెబుతున్నాయి. ఇది ఒక ప్రాణశక్తి. వేదాలు, ఉపనిషత్తులు, అనేక ఆధ్యాత్మిక గ్రంథాలు, యోగులు అందరూ శ్వాస అనే ప్రాణశక్తి గురించి లోతుగా వివరించారు. మనము పిఎస్ఎస్ఎంలో ధ్యానం అనే పేరు మీద ధ్యానం కోసం, ధ్యానం వల్ల, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనే మహా అద్భుత సాధనను పత్రిజీ మనకు అందించారు. బ్రహ్మర్షి పత్రిజీ ఆనాపానాసతి, శ్వాస మీద ధ్యాస అనే పదాలతో లక్షలాది మందిని ధ్యానులుగా మార్చారు. ఈ పుస్తకం కూడా అంతటి శక్తి కలిగినదే.
పత్రిజీ ఆశీస్సులతో మారెళ్ల రవిశాస్త్రి ఈ రచనను మొదలుపెట్టి ఎంతో వ్యయ ప్రయాసాలను ఓర్చి ఈ అమూల్య గ్రంథాన్ని మీ అందరి ముందుకు తీసుకొచ్చారు. ఇందులో పొందుపరిచిన అపారమైన జ్ఞానాన్ని మన శ్వాస ప్రక్రియల ద్వారా లోతుగా అవగాహన చేసుకొని తద్వారా ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధిస్తారని ఆశిస్తున్నాను. మన రవిశాస్త్రి పత్రిజీ సలహా మేరకు ఈ గ్రంథాన్ని ఒక గొప్ప శాస్త్రీయ గ్రంథంగా శ్రద్ధతో, నిబద్ధతతో రూపొందించారు. పత్రిజీ చెప్పినట్లుగానే చేశారు. చిరంజీవి రవిశాస్త్రికి నా కృతజ్ఞతలు, శుభాశీస్సులు. ఇది ఒక అద్భుతమైన పుస్తకం. ప్రతి ఇంటా ఉండవలసిన పుస్తకం. తప్పకుండా చదవండి, అందరితో చదివించండి. అభినందనలతో శ్రీమతి స్వర్ణమాల పత్రిజీ. అమ్మ, మీకు శతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. పత్రిజీ మాస్టర్కి, స్వర్ణమాల పత్రిజీ అమ్మకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. అలాగే శ్రీ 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 సంత్ సదానందగిరి 109 సంవత్సరాల బాబావారి అమృత వాక్కులు కూడా ఈ పుస్తకం గురించి, మరి మాస్టర్ గారి గురించి కూడా, మారెళ్ళ రవిశాస్త్రి మాస్టర్ గారి గురించి కూడా చెప్పారు. మా గురుదేవులైన మహంత్ హిమాలయ గురూజీ మహారాజు గారి దివ్య ఆశీస్సులతో శ్వాస అనే పుస్తకాన్ని చదివి తొలి పలుకులు, పరిచయ వాక్యాలు వ్రాసేందుకు అవకాశం ఇచ్చిన శ్వాస గ్రంథకర్త చిరంజీవి మారెళ్ల రవిశాస్త్రికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అల్పజ్ఞానిని అయిన నేను నాకు తోచిన భావాలు ఈ పుస్తకం గురించి పాఠక మహాశయులతో పంచుకునే భాగ్యం కలిగినందుకు పరమేశ్వరునికి కృతజ్ఞతలు. స్వరం అంటే నాదం. మనం గాలి పీల్చుకుని వదిలేటప్పుడు శ్రద్ధగా గమనిస్తే స హ అనే శబ్దం గమనించవచ్చు. మన పూర్వీకులు దీనినే సోహం అని, హంస జపమని, అజపా గాయత్రి అని తెలియచేసి స్వర మైనస్ ఉదయ ఈజ్వల్ టు స్వరోదయం అనే అపూర్వ మహాగ్రంథాన్ని వ్రాసారు. అర్థం చేసుకోవడం, ఆచరించడం అంత సులభం కాదు. కానీ తీవ్ర అభ్యాసంతో ఇంతకుముందు తాను ఆచరించి సాధించి ఆత్మ సాక్షాత్కారం పొందిన ఒక గురువు మార్గదర్శనంలో సాధకులు పట్టుదలతో సాధించవచ్చు. చిరంజీవి రవిశాస్త్రి తన బంధువు మరియు గురువుగారైన శ్రీ మారెళ్ల రామకృష్ణ గారి ద్వారాను తాను ఇంటర్వ్యూలు చేసిన 500కు పైగా వివిధ సాధనా గురువుల ద్వారా ఆకళింపు చేసుకున్న అనుభవ సారాన్ని అంతా అటు ప్రారంభ సాధకులకు, సాధనలో అనేక దశలలో ఉన్నవారికి, తెలుసుకోవాలనే తపన ఉన్న సామాన్యులకు అరటిపండు వలిచి చేతిలో పెట్టిన చందంగా ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల స్వరకళను తన అనుభవాన్ని రంగరించి వ్రాసిన పుస్తకమే ఈ శ్వాస గ్రంథం.
కొంతమందికి మారెళ్ళ రవిశాస్త్రి అంటే జ్యోతిష్కునిగా, కొంతమందికి పిరమిడ్ సొసైటీ స్థాపక శ్రీ సుభాష్ పత్రిజీ ముఖ్య ఇష్ట అనుచర మాస్టర్గా, ఇంకొంతమందికి పిఎంసి ఛానల్లో ఇంటర్వ్యూలు చేసే యాంకర్గా, మరి క్రమ పరిణితితో స్వయంగా ఆరంభించిన శ్రీ నిరవి ఛానల్ను స్థాపించి వివిధ రంగాలలో నిష్ణాతులైన వందలాది ఆధ్యాత్మిక గురువులను పరిచయం చేసిన వ్యక్తిగానే తెలుసు. గాయత్రి పరివార స్థాపకులైన శ్రీమాన్ పండిత శ్రీ రామశర్మ ఆచార్య గారి అత్యుత్తమ శిష్యులై ఆ తర్వాత సూర్య సాధన, గాయత్రి సాధన బోధిస్తూ లక్షలాది మందికి మార్గదర్శకులైన శ్రీమాన్ డాక్టర్ మారెళ్ళ రామకృష్ణ మహాగురువు గారి ఉత్తమోత్తమ శిష్యుడని, గాయత్రి ఉపాసకుడని, రత్న ఖనిజ జ్యోతిష్య వాస్తు విశారదుడని చాలా కొద్ది మందికే తెలుసు. ఇక రచయిత అనేక నెలలు ఎంతో శ్రమించి ఒక స్త్రీ నవమాసాలు మోసి బిడ్డను ప్రసవించినట్లుగా శ్వాస గ్రంథాన్ని రచించారు. సులభ శైలిలో పండిత పామరులకు అందరికీ సంపూర్ణ అవగాహన కలిగేటట్లు 7 కాండాలుగా ఒక రామాయణంలా శ్వాస గురించి పరిచయం, ఎందరో మహానుభావుల రచనలలో శ్వాస గురించి చెప్పిన వివరాలు, ఎందరో మహానుభావుల రచనలలో ఇతిహాసాల్లో శ్వాస ఉల్లేఖనాలు ప్రామాణికంగా వివరించారు. శ్వాస అనే స్వరం మన దేహంలో సప్త చక్రాలలో ప్రయాణించే ఇడా పింగళ సుషుమ్న నాడుల గురించి, పంచప్రాణాలు, పంచకోశాలు, త్రిగ్రంథులు, వీటిలో వాయు సంచాలనం, శ్వాస లేక స్వరం, వాటి ఉద్దీపన, అవి అస్వస్థతమైతే ఎలా తిరిగి సహజ స్థితికి తేవాలో తెలుపుతూ వాయువుకు మానవ దేహంలోని పంచభూత తత్వాలకు గల సంబంధాన్ని వివరించడం, విశ్వప్రాణం, విశ్వాశ్వాస, జ్యోతిష్య ప్రభావం, వివిధ సమయాలలో సూర్య చంద్ర నాడుల ప్రవర్తన, శ్వాస మార్చడం ద్వారా రోగ నివారణ, దీర్ఘాయుస్సు, ఆత్మజ్ఞానం పొందడం ఎలాగో శాస్త్ర ప్రామాణికంగా తెలపడం, ఇదంతా ఎన్ని గ్రంథాలు కులంకషంగా బోధించారో కదా. భావితరాలకు, వర్తమాన జనులకు అత్యంత ఉపయుక్తమైన ఈ గ్రంథం 7 కాండాల రామాయణంలా శాశ్వతంగా నిలిచిపోతుంది. రచయిత తన గురు రుణం తీర్చేసుకొని ధన్యుడైనారు. నారాయణ కృపతో సంత్ సదానందగిరి, రుద్రప్రయాగ్, ఉత్తరాంచల్.
శ్రీ శ్రీ సంత్ సదానందగిరి బాబా గారికి పాదాభివందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు సార్, మాస్టర్. అలాగే విశ్వగురు పీఠాధిపతి భగవాన్ శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ గారు కూడా బుక్ గురించి, శ్వాస గురించి దివ్య ఆశీస్సులు ఇచ్చారు. శ్వాసకు విశ్వాశిస్సులు ఇచ్చారు ఆ స్వామివారు. శ్వాసను అధ్యయనం చేశాడు రవిశాస్త్రి. మామూలు శోధన కాదు, తీవ్ర తీవ్ర సాధనతో శోధన చేశాడు, పరిశోధన చేశాడు. తాను పరిశోధించిన విషయాలను చాలా సమగ్రంగా, సూక్ష్మంగా, సామాన్య జనానికి కూడా అర్థమయ్యే పద్ధతిలో చక్కగా మలిచి మంచి పుస్తకంగా తీసుకొచ్చాడు. ఆధ్యాత్మిక విషయాలు నిత్య నైమిత్తిక జీవితంలో భాగం కావాలి, మన జీవన మార్గంలో కలిసిపోవాలి. అది చాలా ముఖ్యమైన విషయం. అంతేకాని అదేదో గుడికి పోయి కాసేపు కూర్చొని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మర్చిపోయే విషయం కాదు. ఆధ్యాత్మికతను జీవన విధానంలో కలిసిపోయేట్టు చేసి వ్యక్తులను శక్తిమంతులుగా చేయడమే చిరంజీవి రవిశాస్త్రి కోరిక. రవిశాస్త్రి ధర్మపత్ని కూడా ఈ విషయంలో భర్తకు మంచి సహకారం అందిస్తున్నది. ఈ విషయంలో ఎంతో శ్రద్ధ, భక్తి కనపరుస్తున్నది. శ్వాసను ప్రతి ఒక్కరూ గమనించాలి, నిగ్రహించాలి, క్రమబద్ధం చేయాలి, మన ఆధీనంలో ఉంచుకోవాలి, మన సంకల్పంతో కలపాలి, మన శ్వాసని విశ్వం యొక్క శ్వాసతో కలపాలి. అదే యోగం. రకరకాలుగా వివిధమైన వ్యక్తులు వివిధమైన పద్ధతులతో ఈ శ్వాసను గమనించిన తీరును క్లుప్తంగా వివరించాడు రవిశాస్త్రి. రవిశాస్త్రికి, రవిశాస్త్రి ధర్మపత్నికి దివ్యమైన ఆశీస్సులు అందజేస్తూ ఈ గ్రంథం వివిధ భాషలలో, ముఖ్యంగా ఇంగ్లీష్లోకి అనువదించబడాలని, ప్రపంచ మేధావుల మనస్సులకు చేరి శ్వాస యొక్క శక్తిని, సనాతన యోగశాస్త్రం యొక్క గొప్పతనాన్ని, శక్తిని గ్రహించేటట్లు ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ విజయోస్తు దిగ్విజయోస్తు అని భావన చేస్తూ ఆశీస్సులను అందిస్తున్నాం. విశ్వంజీ మహారాజ్కి జై. పూజ్యశ్రీ భిక్షమయ్య గురూజీ గారు కూడా చెప్తున్నారు అభినందన మందారం శ్వాస బుక్ గురించి. ఆధ్యాత్మిక మార్గం అనంతమైన అంతు తెలియని మహాసముద్రం వంటిది. దానిని ఋషులు ప్రత్యక్షంగా అనుభవించి ప్రపంచానికి అందించడం జరిగింది. అయితే కాలగమనంలో అది అనేక విధాలుగా రూపాంతరం చెందింది. వాస్తవానికి మానవ జీవితంలో అత్యంత కీలకమైనది శ్వాస. ఇది ఉచ్ఛ్వాస నిశ్వాసాల సమ్మేళనం. మానవ జీవితం శ్వాసతో మొదలవుతుంది, అది ఆగిపోవటంతో ముగుస్తుంది. అంటే జీవితంలో, జీవన విధానంలో శ్వాస అనేది అత్యంత కీలకమైనది. అటువంటి శ్వాసతో సహా అనేక ఆధ్యాత్మిక అంశాలను గురించి మన రవిశాస్త్రి అద్భుతంగా పొందుపరచడం జరిగింది.
అతడు స్వతహాగా ఆధ్యాత్మిక నేపథ్యమున్న కుటుంబంలో జన్మించడం, జ్యోతిష్యం, గ్రహస్థితులు, రాశులు, తిథులు, నక్షత్రాలను గురించి లోతుగా అధ్యయనం చేయడం, వందలాది మంది గురువులు, స్వామీజీలు, బాబాలతో సజ్జన సాంగత్యం ఏర్పరచుకోవడం, అనేక మందితో ముఖాముఖిగా చర్చించడం వలన ఆధ్యాత్మిక మార్గం పట్ల స్పష్టతను ఏర్పరచుకున్నారు. వీటితో పాటు శ్రీ సత్యసాయి ధ్యాన మండలిలోనికి ప్రవేశించి యోగ శిక్షణలలో తర్ఫీదు పొందడం జరిగింది. ఆ తదుపరి పిఎంసి ఛానల్కు ఇతర యూట్యూబ్ ఛానల్స్తో నాతో ముఖాముఖి జరిపి ఆధ్యాత్మికతకు సంబంధించి లక్షలాది మందికి విలువైన జ్ఞానాన్ని అందించడం జరిగింది. నన్ను స్వర్గీయ పూజ్య సూర్యకుమారి మాతాజీ గారిని ప్రప్రథమంగా ఇంటర్వ్యూ చేయడం ద్వారా లక్షలాది మందికి మా మనోభావాలను, ఆధ్యాత్మిక అనుభవాలను తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఒక యూట్యూబ్ ఛానల్ను కూడా నడపడం ఎంతో గర్వించదగ్గ అంశం. వారు దాదాపు 5 సంవత్సరాల కఠోరంగా శ్రమించి ఆధ్యాత్మికత యోగాను గురించి లోతుగా అధ్యయనం చేసి శ్వాసకు సంబంధించిన అనేక విలువైన అంశాలను ప్రపంచానికి తెలియజేయాలనే సత్సంకల్పంతో, దీక్షతో శ్వాస అనే ఈ ప్రచురణకు బహిర్గతం గావిస్తున్నారు. ఆ యజ్ఞం సఫలీకృతమైంది. వేలాది మంది హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయారు. పిరమిడ్ సంస్థ అధినేత అయిన బ్రహ్మర్షి పత్రిజీ గారి అభిమానాన్ని చురగొన్నారు. పిన్న వయసులోనే అనేక మంది ఆధ్యాత్మికవేత్తలతో పరిచయాన్ని పెంచుకోవడం అనేదే ఒక రకంగా పూర్వజన్మ సుకృతమే. ఇక చివరగా శ్వాస అనే ఈ ఆధ్యాత్మిక ప్రచురణ సాధకులకు ఆధ్యాత్మికతను గురించి అవగాహన గావించుకోవాలనుకునే వారికి ఒక రకమైన నిఘంటువు వలె పనిచేస్తుంది. అన్ని రకాల సందేహాలకు శాస్త్రీయపరమైన సమాధానాలు లభిస్తాయి. భవిష్యత్తులో వారి అంతరంగం నుండి మరికొన్ని ప్రచురణలు విడుదల కావాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ నిండు మనసుతో ఆశీర్వదిస్తూ పూజ్యశ్రీ భిక్షుమయ్య గురూజీ, సత్యసాయి ధ్యాన మండలి, విజయవాడ. కృతజ్ఞతలు గురూజీ గారికి. అలాగే శ్రీమతి వేణు శ్యామ మాస్టర్ కూడా చెప్తున్నారు ఈ గ్రంథం గురించి. యోగ రహస్యాలను తెలియజేసే సాధనా గ్రంథం. శ్రీ గురుభ్యో నమః. గురూజీ శ్రీ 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 అమృతానంద సరస్వతి వారి దివ్య ఆశీస్సులతో శ్వాస అనే పుస్తకం గురించి నా అభిప్రాయం తెలియజేస్తున్నాను. ఈ పుస్తకానికి శ్వాస అనే పేరు పెట్టడంలోనే రవిశాస్త్రి గారి ఆధ్యాత్మిక స్థితి ఔన్నత్యం తెలుస్తుంది. శ్వాస అంటే ప్రాణమే కదా, కనుక ప్రాణమున్న ప్రతివారు శ్వాస రహస్యం గురించి తెలుసుకోవాల్సిందే. రవిశాస్త్రి గారు వందలాది గురువులను ఇంటర్వ్యూ చేయడం ద్వారా, ఎన్నో గ్రంథాలు స్వాధ్యాయం చేయడం ద్వారా తాను సముపార్జించిన జ్ఞానాన్ని స్వీయ సాధన ద్వారా తాను పొందిన అనుభవాలను అందరికీ ఉపయోగపడేలా ఈ గ్రంథంలో నిక్షిప్తం చేశారు.
ఈ పుస్తకంలో వేదాలు, ఉపనిషత్తులతో పాటు గురుగీత, విజ్ఞాన భైరవ తంత్రాలతో పాటు అనేక మంత్ర, యంత్ర, తంత్ర గ్రంథాలలోని యోగ రహస్యాలను తన జ్యోతిష్య శాస్త్రాన్ని అన్వయించి దీనిని అత్యుత్తమ సాధనా గ్రంథంగా తీర్చిదిద్దారు. ఇందులో పంచకోశాలు, పంచప్రాణాలు, 72,000 నాడులు, ఇంకా శ్వాసకు సంబంధించిన సంపూర్ణ జ్ఞానాన్ని వివరించారు. శ్రీ విద్యా ఉపాసనలో కూడా పంచదశి మంత్రంలో ఉన్న 5 దశల్లో నాలుగవది సోహం. ఈ శ్వాసక్రియలో సోహ అంటే ప్రకృతి అని, హం అంటే శివుడని, సోహం సాధన శివశక్తుల సమ్మేళనమని, అదే ప్రకృతి పరమాత్మ అనుసంధానమని భావిస్తారు. బ్రహ్మర్షి పత్రిజీ ఇచ్చిన స్ఫూర్తి, ఆదేశాలు, ఆశీస్సులతో ప్రారంభమైన ఈ పుస్తక రచన రవిశాస్త్రి గారి దీక్షా దక్షలతో ఇది ఒక మహత్తర ఆధ్యాత్మిక గ్రంథంగా రూపుదిద్దుకుంది. శ్రీ రవిశాస్త్రి గారు ఇంకా ఎన్నో గొప్ప గ్రంథాలు రచించాలని, వారికి శివశక్తుల గురువుల అనుగ్రహం పూర్తిగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమతి వేణు శ్యామ మణిప్రసన్న, కామాఖ్యామృత శోధన, హైదరాబాద్. ధన్యవాదాలు మా మాస్టర్. మన శ్వాసయే మన శక్తి. శ్రీమాతా సుమిత్రానంద సరస్వతి గారు చెప్తున్నారు. శ్వాస అనే గ్రంథాన్ని రచించాలి అనే సంకల్పమే ఒక అద్భుతం. ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్నీ మనకు దగ్గరగా ఉన్నట్లు ఉన్న అన్నీ దూరమే. నిత్య నిరంతరం మన శ్వాసయే మన శక్తి. శ్వాస ఆగితే మనం లేవు. శ్వాస గురించి తెలుసుకోవాలనుకునే వారికి ఈ గ్రంథం ఒక చక్కటి మార్గదర్శకం అవుతుంది. ఎందరో మహాత్ములు శ్వాస గురించి ఎన్నో గ్రంథాలు వ్రాసారు. అన్ని గ్రంథాలు మనం చదవలేము. వాటి సారాన్ని ఈ పుస్తకంలో పొందుపరిచారు. రవిశాస్త్రి గారు చిన్న వయసులోనే ఎందరో మహాత్ములను కలవడం వారి పూర్వజన్మ పుణ్యఫలం. తాను ఒక్కరే ఆ పుణ్యఫలాన్ని అనుభవించక ఆ మహాత్ములందరి అనుభవ జ్ఞానాన్ని, దివ్య ప్రకాశాన్ని ప్రజలందరికీ తెలియజేయాలనే సహృదయం వల్లే అంతమంది మహాత్ములను, వారి జ్ఞానాన్ని మనం తెలుసుకోగలిగాం. మీడియాకు దూరంగా ఉండే నన్ను ప్రభావతి మాతాజీగా, ఇప్పుడు సుమిత్రానంద సరస్వతిగా శ్వాసతో అనుసంధానమై ప్రణవనాదంగా శ్రీ నిరవి టీవీ ద్వారా ప్రేక్షకులకు పరిచయం చేసిన ఘనత చిరంజీవి రవిశాస్త్రిదే. మహాత్ముల ఆశీస్సులతో అద్భుతమైన జ్ఞానంతో చిరంజీవి రవిశాస్త్రి రచించిన ఈ చక్కటి గ్రంథానికి ముందు మాట వ్రాసే భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకిచ్చిన వరంగా భావిస్తూ శుభ ఆశీస్సులతో శ్రీమాత సుమిత్రానంద సరస్వతి, ప్రణవ ఆశ్రమం, కాకినాడ. ముందు మాటగా ఎంతమంది మాస్టర్స్ చాలా గొప్ప గ్రంథం ఇది. కాంచీపురం శ్రీ చక్ర దత్త పీఠాధీశ్వరి శ్రీ వల్లభాయి నందమాయి చెప్తున్నారు ముందు మాటల. శ్వాస విద్యయే బ్రహ్మ విద్య. జై గురుదత్త. బ్రహ్మ విద్యను, శ్రీ విద్యను, యోగ విద్యను అందించిన విశ్వగురు దత్తాత్రేయుడికి ప్రణమిల్లుతూ చిరంజీవి రవిశాస్త్రి గారు రచించిన శ్వాస అనే గ్రంథం శ్వాసతో సాధన చేసి ఆ పరమాత్మలో లీనమై జీవనముక్తిని పొందే పద్ధతిని ఎంతోమంది గురువుల ద్వారా తాను ఆర్జించిన జ్ఞానాన్ని సాధన చేసి శోధన చేసి ఎన్నో యోగ విద్య రహస్యాలను అతి సులభమైన భాషలో శ్వాస అనే గ్రంథంలో పొందుపరిచి ఇంతటి అమూల్యమైన గ్రంథాన్ని మనందరికీ అందించిన చిరంజీవి రవిశాస్త్రి గారికి శుభాభినందనలు. శ్రీపాద శ్రీ వల్లభ స్వామి ఆజ్ఞతో నిర్మితమవుతున్న శ్రీ చక్రదత్త క్షేత్రం విశేషాలను శ్రీ నిరవి టీవీ ద్వారా మొట్టమొదటిసారిగా చిరంజీవి రవిశాస్త్రి ప్రపంచానికి పరిచయం చేశారు. మరియు మానవాళి అభ్యున్నతికై ఎంతోమంది ఆధ్యాత్మిక గురువుల సాధన రహస్యాలను ప్రతి ఒక్కరికి పరిచయం చేస్తున్న రవిశాస్త్రి ఆధ్యాత్మిక ప్రయాణం ఇంకా ఇంకా ముందుకు సాగాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తున్నాను. కాంచీపురం శ్రీ చక్రదత్త పీఠాధీశ్వరి శ్రీమాత వల్లభానందమాయి. ధన్యవాదాలు మాస్టర్. శ్వాస వలన జీవుడే దేవుడు. బ్రహ్మర్షి మారేళ్ల రవిశాస్త్రి గారి గొప్ప ఆధ్యాత్మిక కుటుంబంలో జన్మించి ఉన్నత విద్యను అభ్యసించిన గొప్ప జ్యోతిష్య శాస్త్రవేత్త బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్లో, ఆ తర్వాత తన నిరవి ఛానల్లో వందలాది మంది గొప్ప ఆధ్యాత్మిక గురువులను ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఎంతో జ్ఞానంతో గురువుల నుండి ధ్యాన, జ్ఞాన, ప్రాణాయామ సాధన రహస్యాలను ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు యోగ విద్యను అందించి గొప్ప పేరు ప్రతిష్టలు పొందారు. శ్వాస మీద ధ్యాస, సోహం భావం, ఆనాపానసతి భారతీయ ఋషుల సాధన ద్వారా పరంజ్యోతులుగా మారినారు. ప్రస్తుత కాలంలో లక్షలాది మంది ధ్యానులు, యోగులు, ప్రాణాయామ సాధకులు రవిశాస్త్రి గారు రచించిన, అందించిన శ్వాస స్వర శాస్త్ర గ్రంథంగా గొప్పగా ఉపయోగపడుతుంది. భారతీయ యోగీశ్వరులు అనుభవ గ్రంథాలు, స్వర విజ్ఞాన రహస్యాలను స్వీకరించి గ్రంథంలో నిక్షిప్తం చేసినారు. రవిశాస్త్రి గారి జీవితం ధన్యత చెందింది. శివపార్వతుల అనుగ్రహ పాత్రులు అవ్వాలని ఆశీర్వదిస్తూ పరబ్రహ్మ పరాత్పర యోగీశ్వరులు పరమ పూజ్య శ్రీ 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 రాజరాజేశ్వరానంద స్వామీజీ, శ్రీ రాజరాజేశ్వరీ దేవి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం సంఘం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ధన్యవాదాలు మాస్టర్.
Senior pyramid master Hyderabad Brahmana Ratnamaram Sivaprasad Guruji గారు చెప్తున్నారు ముందు మాట. శ్వాస శాస్త్రం స్వరయోగం. శ్రీయుత రవిశాస్త్రి నాకు ప్రియమైన మిత్రులు. వీరు ఒక గొప్ప యోగి. వీరు శ్రీమాన్ మారెళ్ళ రామకృష్ణ మహాగురువు గారి వంశంలోని వారు. అంటే గృహనామం కలిగిన వారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ నచ్చిన మెచ్చిన గొప్ప మాస్టర్. ఈ శ్వాస అనే స్వరశాస్త్ర గ్రంథాన్ని 7 సంవత్సరాల అవిరళ కృషితో ఎంతో గొప్పగా అద్భుతంగా తయారు చేశారు. 2013లో డాక్టర్ మారెళ్ళ రామకృష్ణ గురువు గారి గురించి నాకు తెలియపరచగా మేమిద్దరం కలిసి వెళ్ళి ఆయనను దర్శనం చేసుకున్నాం. మా విన్నపం మేరకు ఆ మహనీయుడు ధ్యానాంధ్రప్రదేశ్ మాసపత్రికకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. వారి ఇంటర్వ్యూ తీసుకొని 2013లో ధ్యానాంధ్రప్రదేశ్ మ్యాగజైన్లో ప్రచురించడం ద్వారా పత్రిజీ ఎంతో ఆనందించారు. తర్వాత వారి విశేషమైన జ్ఞానామృతాన్ని పిరమిడ్ ధ్యానులకు పంచడం జరిగింది. ఆ తర్వాత మారెళ్ళ రామకృష్ణ మహాగురువు గారి దేహాన్ని వదిలినప్పుడు మేమిద్దరం కలిసి వెళ్ళాం. ఇలా రవిశాస్త్రి గారితో నా స్నేహం చిగురించింది. 2018 నుంచి రవిశాస్త్రి గారు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ PMC ద్వారా ఎంతోమంది గురువులను, యోగులను, మహానుభావులను దాదాపుగా 320కి పైగా ఇంటర్వ్యూ చేసి ఆ ఎపిసోడ్స్ని మనకు అందించారు. ఆపై తామే స్వయంగా శ్రీ నిరవి టీవీని స్థాపించి 2280కి పైగా ఎందరో స్వామీజీలను, గురువులను, బాబాలను, యోగులను ఇంటర్వ్యూ చేశారు, చేస్తూ ఉన్నారు కూడా. ఇక ఈ గ్రంథరాజం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. శ్వాస శాస్త్రాన్ని, స్వరయోగాన్ని, వివిధ ధ్యాన ప్రాణమయ పద్ధతులను, ఈడా పింగళ నాడుల వైవిధ్య స్థితులను, స్వరశాస్త్ర వైభవాన్ని, చక్రాలను, వాటి వైవిధ్య జ్ఞానాన్ని, కాల ప్రవాహాన్ని, వివిధ యోగులు ప్రతిపాదించిన ప్రాణాయామ ధ్యాన పద్ధతుల్ని సవివరంగా సమర్పించారు. ఈ గ్రంథంలో జ్యోతిష్య శాస్త్రంలో దిట్టైన రవిశాస్త్రి గారు 6వ చాప్టర్లో జ్యోతిష్య శాస్త్రాన్ని మిళితం చేసి చంద్రనాడి, సూర్యనాడుల వైశిష్టాన్ని, వివిధ రకాల అవసరాలకు స్వరసాధన, స్వరయోగ సాధన చేసే పద్ధతుల్ని వైవిధ్యంగా వివరించారు. నాడుల గురించి వైశిష్టంగా వివరించిన గ్రంథం ఇది. ఇది ఇంత విస్తృతమైన సబ్జెక్టును దాదాపు 400 పేజీలు రాయడానికి రవిశాస్త్రి గారు ఎన్ని గ్రంథాలు చదివారు, ఎంతమంది యోగుల్ని ఆశ్రయించారు, ఇన్ని సంవత్సరాలు అవిశ్రమ శ్రమ చేశారు. దాదాపు 7 సంవత్సరాలు. అబ్బా, ఎంత పరిశోధన, ఎంతెంత జ్ఞానం, మరెంత సాహసం! తలుచుకుంటేనే అనిర్వచనీయమైన పులకింత కలుగుతుంది, వాత్సల్యము కలుగుతుంది. ఈ యోగి పట్ల అతనిని కన్న తల్లిదండ్రులు ధన్యులు.
మా గురువర్యులు స్వర్గీయ బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఈ రవిశాస్త్రి ఎంతో ఇష్టమైన వారు. పత్రిజీ ఈ పుస్తకం యొక్క ముఖ చిత్రాన్ని 21/2/2020న ఆవిష్కరించారు. వారన్నారు కదా, ఈ రవిశాస్త్రి ఎంతో గొప్పవారని నాకు పరిచయం చేశారు, నా వద్దకు తీసుకొచ్చారు. నా హృదయంలో రవిశాస్త్రి స్థానం సంపాదించుకున్నారు. మేమిద్దరము కాయిన్కి రెండు వైపులా ఉన్నాం అని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కితాబు ఇవ్వడం రవిశాస్త్రి యొక్క మహాభాగ్యం. ఇంత గొప్ప గ్రంథరాజాన్ని తెలుగు ప్రజలకు రాసి సమర్పించిన మారెళ్ళ రవిశాస్త్రి శతదా సహస్రదా అభినందనీయులు. శ్వాస, the source of life is the greatest book. Brahmana Ratna Maram Sivaprasad, senior pyramid master, Hyderabad. నా మాట అని మారెళ్ళ రవిశాస్త్రి గారు చెప్తున్నారు ముందు మాటలో. ఈ పుస్తక రచన 2018లో ప్రారంభం. 7 సంవత్సరాల సుదీర్ఘ సాధనా ప్రయాణం తర్వాత 2025లో ఇప్పుడు మీ ముందుకు వస్తుంది. ఈ రచనకు ప్రేరణనిచ్చిన గురువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీ మారెళ్ళ రామకృష్ణ మాస్టర్ గారి ద్వారా పొందిన శ్వాస మహావిజ్ఞానం, అలాగే బాబా గారి ద్వారా పొందిన ఆధ్యాత్మిక జ్ఞానంలోని విషయాలను, స్వరయోగం, స్వరశాస్త్రమంజరి, స్వరచింతామణి అనేక గ్రంథాల ద్వారా పొందిన జ్ఞానాన్ని సాధన చేసి ప్రేరణగా పొంది మొదట ఇది 120 పేజీల రచనగా రూపుదిద్దుకుంది. ఆ సమయంలో బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ దీన్ని చదివి ఇది అద్భుత రచన అని ప్రశంసిస్తూ ఇది ఇంకా విశదంగా ఉండాలి అని సూచించారు. ఆ మాటలే నాకు మరింత అధ్యయనం, అంతర్దృష్టి అవసరమని తెలియజేశాయి. అలా వేదాలు, ఉపనిషత్తులు, తంత్ర గ్రంథాలు, భగవద్గీత వంటి మహాగ్రంథాల్లో శ్వాస గురించి చెప్పిన అంశాలను లోతుగా తెలుసుకొని ఆ జ్ఞానాన్ని ఇందులో చేర్చాను. అలాగే 200 మందికి పైగా గురువుల బోధనల సారం కూడా ఇందులో పొందుపరిచాను. పుస్తకము పూర్తయిన తర్వాత 30 మందికి పైగా సద్గురువులు దీన్ని చదివి ఆశీర్వచనాలు ఇచ్చారు. ఆ మహానుభావుల దీవెనల వల్ల ఈ రచన మరింత పవిత్రతను, ప్రాముఖ్యతను పొందింది. వారి మాటలు, ఆశీర్వచనాలే నాకు మార్గదర్శకంగా నిలిచాయి. ఇది కేవలం ఒక పుస్తకం కాదు, ఇది ఒక ధ్యానయాత్ర, ఒక అంతరాన్వేషణ. సాధన చేస్తూ ఉన్న వారికి, శ్వాస తంత్రాన్ని తెలుసుకోవాలనుకునే వారికి ఇది ఒక దారి చూపే దీపం లాంటిది. ఈ యాత్రలో నేను గ్రహించిన మహాతత్వం, శ్వాస అనేది కేవలం ఊపిరి కాదనే విషయం. అది మనల్ని మనలోకి, అనంతంలోకి నడిపించే మార్గం. శ్వాసలో శాంతి ఉంది, శ్వాసలో శక్తి ఉంది, శ్వాసలోనే శివత్వం దాగి ఉంది. ఈ పుస్తకం మీకు ఒక శ్వాస యాత్రలా ఉంటుంది. ఇది మీ జీవితాన్ని మార్చగలదనే నమ్మకంతో ఈ రచన సాగింది.
మీరు చదివే ప్రతి మాట మీలోని నిజమైన శక్తిని, సత్యాన్ని తెలియజేసే అనుభూతిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ఈ పుస్తకము మీకు ఒక ఆధ్యాత్మిక అనుభూతిని, ఒక అంతర శాంతిని అందించగలిగితే నా రచన సార్థకమైంది. ప్రేమతో ప్రణామాలతో మారేళ్ల రవిశాస్త్రి, రచయిత. ధన్యోస్మి మాస్టర్, మీకు వేల వేల కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇంత మంచి జ్ఞానాన్ని, ఇంత మంచి గ్రంథాన్ని మాకు అందించినందుకు thank you, thank you, thank you master, thank you, thank you.